మనతో ఉన్నారు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి ycp నేత సీమరాజా గారు. అయితే లడ్డు వివాదంపై వాళ్ళ ఒపీనియన్ ఏంటనేది చూద్దాం. మొత్తానికి ycp కి సంబంధించి మాత్రం ఒక్కడే బయటకు వచ్చి మరీ పోరాడుతున్నాడు. మొత్తానికి దీని గురించి ఏం జరుగుతుందనేది డైరెక్ట్ సీమరాజా గారిని అడుగుదాం. సార్ నమస్తే.
నమస్తే.
మొత్తానికి మీ పార్టీకి సంబంధించి 11 మంది అయితే ఉన్నారు. కానీ 11 మందిలో ఆ 11 మంది నుంచి ఎవరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది ఇప్పటిదాకా దాఖలాలు చూడలేదు. పెట్టేవాళ్ళు ఎవరు అంటే అంబటి రాంబాబు, లేదంటే మనకు పేర్ని నాని, లేదా ఆర్కే రోజా, లేదా శ్యామల. సో వీళ్ళంతా అందరు ఎందుకని ఇప్పుడు లడ్డు విషయంలో బయటికి రావట్లేదు?
ఎట్టొచ్చారు, ఎట్లొస్తారంట? ఇప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క స్కాము. ఈ స్కాము అన్న చేశాడు బాగా గట్టిగా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ఆర్కే రోజా కక్కించుకునే ప్రయత్నంలో ఉండాలి.
ఏం కక్కిస్తున్నారు?
ఆమె తిన్నింది కదా సఫాయిగా, మీరు సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా అని కపిల తీర్థం కాడ బస్సు పెట్టి కనీసం సెక్యూరిటీ చెక్ కూడా చేయకుండా ఆ బస్సు వేసుకొని తొడుకొని పోయి ఏం ముందు పక్క ప్రోటోకాల్ ఇచ్చి వాళ్ళకు, అంటే ఏం ప్రోటోకాల్ ఇచ్చేది పోలీసు వాళ్ళు, ఏమో భక్తులకు ప్రోటోకాల్ అంటే ఎవడైతే డబ్బులు తీసుకుంటుంది కదా, ఏం చినాయింది ఇది కాదు కదా, డబ్బు తీసుకొని దర్శనాలు చేయించే క్యాండిడేటు ఈ దర్శనాలు చేయించి ఆ కోటాను కోట్ల రూపాయలు సంపాదించింది.
ఆహాహా,
ఏం చేస్తుంది, కక్కించుకోవాల్సిందే. అపోలోలో ఉన్నది చెన్నైలో.
చెన్నై అపోలోలో ఉందా?
నాకేమన్నా జబ్బులు వచ్చాయి, దాంతో ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు ఉన్నాయా, ఇంక నేను బతానా సచ్చానా చూడండి అని చెప్పి ఇంక ఎవరు ఎంతమంది చంపాలనో, ఇంకా ఎన్ని సినిమాలు చేయాలనో, ఇంకా ఎట్టెట్ట సినిమాలు చేయాలనో ఎట్టో మనకు తెలియదు కదా.
అయితే ఆర్కే రోజాకి పోటాపోటీగా నిల్చుంది ఇప్పుడు శ్యామల. మొన్నటిదాకా ఏదైతే ఎలక్షన్ టైంలో కూడా మా అన్న జగనన్న, మా అన్న జగనన్న అని మాట్లాడుతుంది. ఎందుకని ఇప్పుడు బయటికి రావట్లేదు? ఎందుకని ఈ యొక్క వివాదంపై మాట్లాడడం లేదంటే ఏం చెప్తారు?
ఆమె తిని ఉంటుందేమో. ఇప్పుడు మా పార్టీలో ఉండే వాళ్ళందరూ ఏంటంటే దీని యొక్క ఒక లెటర్ ప్యాడ్ మీద 30 మందిని పంపించిన ఘనత మాది, ఒక లెటర్ ప్యాడ్ మీద.
అవును.
సో అటు లెటర్ ప్యాడ్లు ఎన్ని ఇచ్చి ఉంటాము, ఎంతమంది పోయి ఉంటారు, ఏమి కథ, ఏంది మెహర్బానీ, వీళ్ళంటే ప్రముఖులు, ఒక సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి వ్యక్తులు, బాగా ఆర్థికంగా బలపడినటువంటి వాళ్ళు, వీళ్ళేమో మంచి మంచి హాస్పిటల్ పోయి ఏమో చూపించుకుంటారు. మరి దేశంలో ఉండేటువంటి నలుమూలల నుంచి వచ్చారే భక్తులు, వాళ్ళు ఏ విధంగా బూతులు వేస్తూ ఉంటారో, అవి శవంలోంచి రక్తాలు వచ్చాయి. అవి ఆ మాటలు వింటే శవంలో నుంచి రక్తాలు వచ్చాయి ఇటుగా మాట్లాడుతూ ఉంటారు ప్రస్తుతానికి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా కొడాలి నాని అయితే ఓటికాల మీద లేస్తాడు, మాట్లాడతాడు, జరిగిపోతూ ఉండింది. వాడు రాలా, ఆయనకు క్యాన్సర్ పాపము, ఆయన ఏ స్టేజ్లో ఉన్నాడేమో తెలియదు.
ఫ్లైట్ టికెట్ తీసుకొని రెడీగా ఉంటారు అది ఇది అని గతంలో మాట్లాడినాడు. మరి మనోడికి ఫ్లైట్ టికెట్ తీసుకుందామంటేనేమో పోయేదానికి పర్మిషన్ లేవు. సరే ఎట్ట చేస్తారు ఏమో మరి పరిస్థితి ఏమైంది తెలియదు. నీకెందుకు బా మా పార్టీలో మేము ఎన్నైనా పడతాం, బొక్క నువ్వేంది అంతా నీళ్ళకి తీసి అడుగుతున్నావా?
అంటే మరి ప్రజాస్వామ్యంలో ఉన్నారు. అదిగాక మీ సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు లేదా సజ్జల భార్గవ్ కావచ్చు, ప్రతిదానికి ప్రెస్ మీట్
సజ్జల భార్గవ సిద్ధర్లాండ్ ఉన్నాడు, నీకు తెలుసా?
పంపించేశారా?
ఎందుకు పిల్లోడికి పసిపిల్లోడు, పెళ్ళి కావాల్సిన పిల్లోడు, దేనికి ఎందుకులే పోరా స్వామి నువ్వు 6 2 రోజులు ఉండరాబు అని చెప్పి పంపించాడు వాళ్ళ ఆయన.
అయితే సజ్జల రెడ్డి ఎందుకని ప్రెస్ మీట్ పెట్టలేదు?
పెట్టలేడు. మీరు అడిగే మీరు అడుగుతారు బా, ఇదో ఇప్పుడు నన్ను మింగ పెడతారే ఇక్కడ కూర్చొని పెట్టి ఎదురుగా, మీరు ఎదురుగా కూర్చొని పెట్టి మీ శుభకారం కూర్చొని లేచారే, ఇంకా ఆయన ఏం సమాధానం చెప్తాడు? నేనంటే ఏదో ఒకటి తిరగొట్టుకొని పోతా అట, ఆయన ఏం సమాధానం చెప్తాడు? ఇంకా ఏడ్చాల్సిందే ఆడ కూర్చొని.
అంటే ఈ యొక్క పథక రచన రాసింది కూడా
సరే, మా పార్టీలో ఉండేటువంటి ప్రముఖులు ఎవడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ప్రెస్ వాళ్ళు అడిగిన దానికల్లా, జర్నలిస్టులు అడిగిన దానికల్లా సమాధానం చెప్పేవాడు ఎవడన్నా ఉన్నాడా? ఒకడు చూపి.
మొత్తానికి మీది ఫేక్ పార్టీ, ఫేక్ ప్రచారం, fake channel, fake paper, fake press meet.
అయితే
నిన్న పెట్టినటువంటి ఒక జగన్ ప్రెస్ మీట్ కూడా ఫేక్ అని చెప్పేసి అయితే అంటున్నారు.
ఫేకే,
ఎందుకంటే ఆ మైకు గవర్నమెంట్కి సంబంధించింది కాదు.
నీకు అర్థం కాదు, ఫేకే. మేము రికార్డ్ చేసి దాంట్లో ఏమైనా తప్పులు ఒప్పులు ఉన్నాయంటే అవి కట్ చేసి ఇచ్చాం బయటికి ప్రెస్ వాళ్ళకు. అట్టగడ ఎడిటర్ నా కొడుకు రీతైనోడు కాక అవి కూడా మింగ పెట్టాడు.
నిన్నటి చూస్తే
ఇప్పుడు నిన్నేమంటాడు, మేము గుళ్ళు కట్టినాము, డెహ్రాడూన్లో కట్టినాము, చెన్నైలో కట్టినాము, తిరుపతిలో కట్టినాము, హైదరాబాద్లో కట్టినాము, విజయవాడలో కట్టినాము, వైజాగ్లో కట్టినాము అన్నాడు. ఏడ కట్టాడు ఈ మనిషి? ఎందుకు ఏందో ఏం చేస్తాం, వాడు పేపర్ రాయించేవాడు గడ రీతిగా లేదు. సరే నన్నేమో రమ్మంటున్నారు, ఇంక నేనన్నా పోయి అన్నను ఒకరోజు సర్దుబాటు చేసుకొని పని చేసేట్టుగా అది చేయాలి.
మొత్తానికి నిన్న ప్రెస్ మీట్ కూడా చూస్తే కనీసం ఎడిటర్కి సరైన పనితీరు రాదేమో తెలుస్తలేదు, కానీ కాదంబరి జత్వాని అనే మాట్లాడేటువంటి ఒక మాటలు కూడా కా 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 అని చెప్పి బొత్సలాగా మాట్లాడుతున్నాడే. తండ్రి పోలికలు వచ్చాయనుకోవాలా?
బొత్సలాగా మాట్లాడుతున్నారంటే అట్టెందుకు అంటావులే స్వామి, మళ్ళీ నువ్వు జరిపినావు.
అంటే ఆయనే అన్నాడు కదండి తండ్రి లాంటోడు అన్న.
తండ్రి లాంటోడు కదా, తండ్రి లాంటోడు. అందులో ఆయనతో ఇప్పుడు ఈ మధ్య బాగా సన్నిహితంగా ఉన్నాడు, తిరుగుతున్నాడు, మాట్లాడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు కాబట్టి ఏదన్నా కొద్దిగా వచ్చుండొచ్చేమో మేబీ, చెప్పలేము. తేనె నాకు ఇయ్యాలంగా నాలుగు మీద అప్పుడు కానీ మాటలు బాగా వచ్చాయి.
ఎవరికి నాకేయాలి, జగన్కా బొత్సాకా?
అన్నకు బొత్సాహంగా లేదు, అయిపోయింది సీను. అన్నకేమన్నా నాకు ఇచ్చే ఒకరోజు శుద్ధంగా ఉంటాడేమో.
సో మొత్తాన్ని మీ పార్టీలో చాలామంది నాకేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎంతమంది నాకిస్తారు, ఎన్ని లీటర్లు కావాలి?
ఇప్పుడు నాకు ఇచ్చిన కాడికి చాలు, కొత్తగా ఏమి నాకు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు.
151 నుంచి 11 నాకేశారు. ఏమే కొత్తగా ఏమి నాకేయాల్సిన అవసరం లేదు. నేను ఒకటే చెప్తా జగన్ గారు, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా, ఎవరు ఈ సోగ్గాళ్ళు ఎవరైతే ఉన్నారో మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి టీమ్ డామ్ అది ఇది అని మాట్లాడేవాళ్ళు, వీళ్ళు ఇదే విధంగా ఉన్నారంటే మర్యాదగా ఉంటుంది. వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడినారంటే అదేమవుతుందంటే పేడ మీద రాయొచ్చు, ఏమవుతుంది, మొహాన పడుతుంది. అదే జరుగుతుంది. ఇప్పుడు నేను ఈరోజు చెప్పినాను అనుకో, ఇప్పుడు ఎట్టయితే గప్చిప్గా ఉన్నారు ఇప్పుడు రోజా కానీ కొడాలి నాని కానీ వల్లం నేను వంశీ ఖచ్చితంగా ఇప్పుడు బయటకు వచ్చాను మాట్లాడినాడా? పేరుని నాని బయటకు వచ్చాడా? వాడు కిట్టిగాడు బయటకు వచ్చాడా? పేరుని కిట్టిగాడు వాడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు.
విజయసాయి రెడ్డి
ఇన్స్టాగ్రామ్లో రీల్స్, విజయసాయి రెడ్డి డెలివరీ పనుల్లో బిజీగా ఉంటాడులే స్వామి నువ్వు జరుపుకున్నావు. ఇప్పుడు వాడు పేరుని కిట్టిగాడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటాడు, వాడిని పిలిచి శాసనసభ్యుడు టికెట్ ఇచ్చాడు, నాకు పోయినాడు. విజయసాయి రెడ్డి అంటే ఆ పనుల్లో బిజీగా ఉన్నాడు. ఎవరు ఉన్నారు?
విడదల రజని పాపం ఇంటింటా తిరుగుతుంది.
విడదల రజని ఇళ్ళకి తిరుగుతుంది, ఎందుకో తెలియడంలే. రాయబారానికి పంపించాడా, లేదంటే ఇంకేమన్నా పనా, లేదంటే ఏమన్నా పార్టీ మారుదామని చెప్పి ఏమన్నా మళ్ళా చెట్టు కిందకి పోదామని ఏమన్నా పోతుందా? ఇంతకుముందు ఆమె చెట్టుని నేను నాటిన చెట్టుని అనింది, చెట్టు అయితే ఎక్కనీరు. ఇంకా చెట్టు కింద నీడలు, ఇప్పుడు నీడ కావాలి కదా. ఇప్పుడు ఏమన్నా ఒకసాట చెట్టు పచ్చంగా ఉన్నిందంటే నీడ ఉంటుంది, ఆ చెట్టు కింద 10 మంది కూర్చుంటారు. అట్టేమన్నా చెట్టు కిందికి పోదాం అనుకోని ఏమన్నా ఆలోచన చేసిందా? లేదు. ఏమన్నా ఆయన ఎవరింట్లోకైతే పోయినాడో ఆయనతో ఏమన్నా సన్నిహితంగా ఉండేమన్నా ఏదన్నా డిస్కస్ చేయడానికి పోయిందా? తెలీదు. గుడివాడ అమర్నాథ్ గాడేమో పచ్చళ్ళు, ఆడి నుంచి వచ్చి అప్పడాల ఫ్యాక్టరీలు, ఆడి నుంచి పళ్ళు, కోడిగుడ్లు, ఈ పనిలో కూడా బిజీగా ఉన్నాడు.
అవును, కోడిగుడ్లు,
వ్యాపారం కదా, అసెంబ్లీలోనే చెప్పినాం కదా మేము ఈ బొప్పట్లు, అతిరసాలు, చెకోడీలు, కారాలు, బూందీ, మిక్చరు, ఆడి నుంచి వచ్చి ఊరగాయలు, చికెన్ పక్కచళ్ళు అంటే అన్నీ చెప్పినాడులే ఒకటేమి.
గుడివాడ బస్ స్టాండ్ దగ్గర బండి పెట్టుకుంటున్నాడు అని చెప్పి వార్తలు వచ్చాయి.
అది మరి ఆ పనిలో ఉన్నాడు, ఎవరు పనిలో వాళ్ళు ఉంటారు, ఏం చేస్తాము, ఎవరు మాట్లాడతారు?
అయితే మొత్తానికి మీ అన్న ఎందుకు మీకున్నంత ధైర్యం కూడా లేకుండా అయిపోయింది? కనీసం ఓ ప్రెస్ మీట్ ముందు డమ్మీ మైకులు పెట్టుకొని కూర్చుంటాడు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆయన ఆన్సర్ ఇస్తేనే కదా ఆయన నిజంగా ధైర్యవంతుడా లేదా ఒక ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అని చెప్పి తెలిసేది. ఎందుకంటే మీకున్న ధైర్యం కూడా లేదా ఉందా అంటే ఏం చెప్తారు?
ఇలేడు, సమాధానం చెప్పలేడు. మీరు అడిగేదానికి ఏం చెప్తాడు బా?
ధైర్యం లేదు.
మీరు ఎట్టవాకారం మీరు అడిగి ఇప్పుడు నన్ను కూర్చొని పెట్టి ఇన్ని అడుగుతున్నావు, ఇవన్నీ అన్న చెప్తాడా?
అదే మీకున్న ధైర్యం కూడా లేదంటారా?
ధైర్యం అంటే ధైర్యం ఉంటుంది, ధైర్యం లేకుండా ఉంటే ఎట్టా?
మరి పులివెందుల ఇంటికి కూడా పోలేని పరిస్థితి.
ఇప్పుడు ధైర్యం లేకుండా ఉంటే నేను 3 గంటలకు లేచి తలకాయకూడదు తింటాడా? ధైర్యం ఉంటుంది, కానీ దాన్ని ప్రతి ఒక్కసారి బయట ప్రదర్శిడు.
ఓకే, రిహార్సల్స్ ఇంట్లో చేసుకొని రికార్డెడ్ వీడియోస్ మాత్రం బయట.
రిహార్సల్స్ ఇంట్లో చేసి రికార్డెడ్ మాత్రమే బయటకు వస్తాయి.
ధైర్యం లేకేమి.
సో మొత్తానికి లడ్డు విషయంలో మీరు మాత్రం తప్ప మిగతా ఎవరు కూడా ఈ యొక్క సమస్యను భుజస్కంధం అనేది వేసుకోవట్లేదు. మొత్తానికి ఇది కూడా వెంకటేశ్వర స్వామికి ఎంతైనా సరే మీరు మీ అన్నను కాపాడుతూ వస్తుంటారా, లేదంటే ఈ ఒక్క విషయానికి దూరంగా ఉంటారా?
ఈ ఒక్క విషయానికి నేను దూరంగానే ఉంటా. ఎందుకన్నా నేనైతే ఏం లబ్ధి పొందలా. లబ్ధి పొందిన మంత్రులు ఉన్నారు, లబ్ధి పొందిన ఎమ్మెల్సీలు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, ఏమే కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, నామినేటెడ్ పదవులు సలహా ముఖ్యంగా మరీ మరీ సలహాదారులు ఉన్నారు.
సలహాదారులు ఉన్నారు.
ఏం సలహాదారుడు బయటకు వచ్చి ఒక మాట ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు కదా.
ఏ ఇందాక ఏదో మీ చెన్నైలో ఎవరు అన్నట్టు ఏ పందికో తింటే చచ్చిపోతారని చెప్పి ఒక మాట అంటే,
ఒక మాట అంటే ఆడికి సరిపోలా, ఇష్యూ క్లోజు, మెట్తో కొడతారా లేదంటా ఉంటే బయట తిరగలుగుతామా, మళ్ళీ తెలుస్తుంది కదా ఏదో ఒకటి. ఒక ఇష్యూ వాడికి క్లోజ్ అవుతుంది కదా, ఆ మాట చెప్తే సరిపోయా.
కానీ ఈ విషయాన్ని మాత్రం మీరు దూరంగా ఉంటున్నారా?
నేను ఖచ్చితంగా నిజంగా చెప్తున్నా, వెంకటేశ్వర స్వామితో చెలగాటాలు వద్దు. వెంకటేశ్వర స్వామి జోలికి పోయినోడు ఎవడు కూడా బతికి బయటపడినట్టు దాఖలాలు లేవు. పౌరాల గుట్లోనే కలుస్తాము, ఒకరోజు మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించి చెప్పినటువంటి మాట వాస్తవం. ఇప్పుడు రోజా ఎన్ని కోట్లు సంపాదించిందయ్యా? చెవిరెడ్డి ఎన్ని కోట్లు సంపాదించాడు? కరుణాకర్ రెడ్డి ఎన్ని కోట్లు సంపాదించాడు? ధర్మారెడ్డి ఎన్ని కోట్లు సంపాదించాడు? వై సుబ్బారెడ్డి ఎంత సంపాదించాడు? దేవుడు సొమ్ము ఏందయ్యా నువ్వు తినేది? కష్టపడు, పనిచేయి. ఎర్రచందనం దోలుతివి, ఇసుక దోలుతిరి, మైనింగ్ చేసిరి, అక్రమంగా గంజాయి తెరలిచ్చిరి, డ్రగ్స్ తెచ్చితిరి, ప్రభుత్వ భూములు దొబ్బేచ్చిరి, దేవుడు మాన్యాలు దొబ్బుతిరి, గుళ్ళను ధ్వంసం చేసిరి. ఆఖరికి దేవుడి తీర్థ ప్రసాదాల్లో లడ్డులో కూడా పంది కొవ్వును కలిపి మీరు ఇంతకు దిగజారినారంటే ఏమి యాక్సెప్ట్ చేస్తా ఉన్నట్టు మనం సమాజంలో? ఏమి యాక్సెప్ట్ చేస్తున్నాము? నాకు కూడా కొద్దిగా ఇది ఉండదా? ఇప్పుడు నువ్వు అంటున్నారు కదా, ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళకి కూడా లోపల భయమే, ఒరే మనం కూడా దాంట్లో పాత్రలుగా ఉన్నామే అనేది.
అంటే మీతో
కానీ బయటపడరు. నా మాదిరి నేను దాంట్లో ఏమి లేను కదా, నాకైతే ఎటువంటి సంబంధం లేదు కదా, మరి నాకు భయం ఎందుకో?
అంటే మీతో కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి ఒక పెద్దవాళ్ళు మాట్లాడినట్టు, వాళ్ళు కూడా నాకు మీ అంత ధైర్యం లేదు కాబట్టి మేము అసలు ఇంటికి ఎక్కడ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయానని చెప్పి చెప్తారు. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇల్లు ముట్టడిస్తానికి ప్రపంచవ్యాప్తంగా అందరూ సిద్ధంగా ఉన్నారని, వీటి నుంచి తప్పించుకోవడానికి కూడా వాళ్ళు పారిపోతున్నట్టుగా మాట్లాడుతున్నారు. నిజమేనా?
ఇది ప్రపంచం, మన దేశం కాదు. ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్క దేశస్థుడు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి దర్శనాలు చేసుకో ఉన్నారు. మన అందరం తెలిసిన మాట ఇది. ఆయన తీర్థప్రసాదాలు తినేవాళ్ళు, ఇంకా తిన్నవాడల్లా మింగటమే కదా.
ఇప్పుడు 2019 నుంచి 24 దాకా ఆ లడ్డూ తిన్న ప్రతి ఒక్కళ్ళు కూడా కలుషితం అయిపోయినట్టే, వాళ్ళందరూ కూడా బాధితులే, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి.
మరి అయిపోయినట్టే, దెబ్బతిన్నట్టే.
ఇంతమంది మనోభావాలు దెబ్బతింటే ఏం చేయబోతున్నారు అంటే దానికి ఒక ఆన్సర్ ఉందంటారు?
అది వాళ్ళ ఇష్టం కదా, మనకు తెలియదు కదా. అది ఎవడైతే బాధ్యతడు ఉంటాడో బాధ్యతడి ఇష్టం అది.
బాధ్యతలు ఏం చేస్తాడు అనేది మనకేం తెలుసు. రాబోయే రోజుల్లో ఇప్పుడు 11 ఇచ్చినారు, ఇంకా ఏమన్నా 2-3 పెంచిచ్చారా, ఇంకా ఏమన్నా 2-3 తగ్గించారా?
అసలు పార్టీనే ఉంటుందా లేదా?
సరే అసలు పార్టీనే ఉంటుందా ఉండదా, అన్న కూడా మిగులుతాడా, అన్నకు తోడు నేను మిగులుతానా? సజ్జలు అంటే ఉంటాడులే నాకు తెలుసు. సజ్జలు అంటే ఏమో నమ్మలేము, ఆ ఊడు నమ్మలేము. మా పార్టీలో చాలా మంది ఉన్నారులే అన్నీ
సో మొత్తానికి జగనన్నకి నాకు నువ్వు నీకు నేను అనుకుంటూ పాటలు పాడుకుంటూ తిరగబోతున్నారు అంటే ఏమంటారు?
అంతే, అదే జరగచ్చు.
సో చూద్దామండి. మొత్తానికి లడ్డు విషయంలో మాత్రం ఎవరు కూడా ముందుకు రావట్లేదు, మీరు కూడా దూరంగా ఉంటున్నారని చెప్పేసి అయితే అంటున్నారు.
రారు.
సో ఇదొక మంచి నిర్ణయం ఏమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది. నమస్తే.